యేసు ప్రభు పుట్టడమే ఒక క్వశ్చన్ మార్క్ చాలా వరకు చెప్పాలంటే, ఎవరికి కూడా అర్థం కానటువంటి ఒక విధంగా చెప్పాలంటే ఒక పుట్టుక అని చెప్పొచ్చు.
అది అనుకున్నాం కదా ఇంతకు ముందే,
jesus christ యొక్క పుట్టుక అనేది చాలా వరకు క్వశ్చన్ మార్క్ అయినప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆయన పుట్టడం జరిగింది అని చెప్పేసి ఖరాఖండిగా చెప్పడం, దాన్ని క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేసుకోవడం, ఇవన్నీ నిజమంటారా?
బైబిల్లో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ కరాఖండి అని లేదు.
ఖరాఖండి. మరి ట్వంటీ ఫిఫ్త్ ఎందుకు చేసుకున్నారు?
ఇందాక మీకు నేను చెప్పి చెప్పాను కదా, కొంతమంది అట్లా తీసుకొచ్చేసారు దాని అంతవరకు.
వాళ్ళు తీసుకొచ్చారు కరెక్టే. మరి అలాంటప్పుడు అసలు ఆ పండుగను ఎందుకు చేసుకుంటారు? అసలు యేసు యేసు ప్రభు గురించి అసలు బైబిల్లో కానీ లేకపోతే ఏ ఓల్డ్ టెస్ట్మెంట్ అండ్ న్యూ టెస్ట్మెంట్ అంత క్లారిటీ కూడా లేదు అనేసి కూడా మాట్లాడుతున్నారు.
మనుషుల క్లారిటీ. మనం ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి, గాడ్కు డేట్ ఆఫ్ బర్త్ ఉండడం అనేది ఫూలిష్నెస్.
జ మనుషులు కూడా ఎందుకు అడిగారు అంటే, ఇప్పుడు హైందవులు జరిగే జరుపుకునేటువంటి పండుగలు ఒకానొక డేట్లో వస్తే అది చెప్పేస్తారు, పలానా రోజు పలానా తిథి పలానా డేటు అది ఇది అని. మరి క్రిస్మస్ వచ్చింది అంటే క్రిస్టియన్స్ మాత్రం twenty fifth December twenty fifth అంటే చాలు ఇది క్రిస్మస్. అండ్ ఇంకొకటి కూడా ఉందండి, గుడ్ ఫ్రైడే, దాని గురించి ఈస్టర్ గురించి.
అది హిస్టారికల్ ఉంది, అది హిస్టారికల్ ఎవిడెన్స్. అది యేసుప్రభు చనిపోయి లేచినప్పుడు హిస్టారికల్ ఎవిడెన్స్ రోమన్ ఎంపైర్ ఏం చేస్తారంటే చూడండి,
అంటే ఏ రోజు చనిపోయాడో ఉందండి అందులో.
గుడ్ ఫ్రైడే పాస్ ఓవర్ ఇందాక అనుకున్నాం చూసారు, పాస్ ఓవర్ అనేది అదే డేట్ ప్రకారం ప్రభు చనిపోవడం జరిగింది. పాస్ ఓవర్ ఖచ్చితంగా అది మెన్షన్డ్ యాక్చువల్గా, కానీ బర్త్ మాత్రం లేదు.
నాకు ఇక్కడ ఇంకొక విషయం కూడా నేను మిమ్మల్ని అడగాలి. అదేంటంటే యేసు ప్రభు యెహోవా యొక్క ప్రియ ప్రియ కుమారుడు అని మాట్లాడుతున్నారు. సో మరి అదే యేసు ప్రభు యోహాను సారీ యెహోవా యొక్క ఆజ్ఞలన్నింటిని కూడా ధిక్కరించి వాటిని చేంజ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు అందుకనే ఇక్కడ మనం ఇందాక ఇప్పుడు చాలా మంది ఏం చేశారంటే యేసు యేసు ప్రభు వారు నేను దేవుడి కుమారుని తండ్రి తండ్రి అని సంబోధిస్తూ ఉంటాడు మన బైబిల్ అందరిలో సంబోధిస్తూ ఉంటాడు. అందుకనే ఖచ్చితంగా అందుకనే చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇప్పుడు దీంట్లో జనరల్ టాక్ ఏమొస్తుంటే నాగేంద్ర గారు యెహోవా గొప్ప, యేసు గొప్ప, ఈ ముగ్గురులో ఎవరు గొప్ప అంటే కొంతమంది యెహోవా గొప్ప అంటారు, కొంతమంది లేదు యేసు గొప్ప అంటారు, స్పిరిట్ గొప్ప, ఇట్లా ఉంటుంది డిస్కషన్ అంతా కూడా. అందుకని ఇందాక ఇప్పుడు ఒక ఓల్డ్ టెస్ట్మెంట్ ఉంది, చట్టం ఉంది, దీన్ని మొత్తం చేంజ్ చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది యేసు ప్రభు వారు కంప్లీట్గా. దాన్ని చేంజ్ చేయలేదు కానీ స్టాండర్డ్స్ పెంచాడు యాక్చువల్గా. దాన్ని చేంజ్ చేయలేదు, దాని స్టాండర్డ్స్ పెంచాడు, దాన్ని నెరవేర్చి స్టాండర్డ్స్ పెంచాడు. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ ఇస్తున్నాను మీకు. మనకు ఓల్డ్ టెస్ట్మెంట్లో అడల్టరీ ఉంది, అడల్టరీ భౌతికంగా వ్యభిచారం చేస్తే అడల్టరీ అని. న్యూ టెస్ట్మెంట్లో ఏమన్నాడు యేసు ప్రభు వారు అంటే దాని స్టాండర్డ్ ఇంకా పెంచాడు పైకి.
ఒక స్త్రీ గురించి నువ్వు చెడ్డగా ఆలోచించావనుకోండి, నువ్వు అడల్టరీ చేసిన దాంతో సమానము అన్నాడు.
మరి అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, జారత్వంకి వ్యభిచారంకి మధ్య తేడా ఏంటి?
రైట్. వ్యభిచారం అంటేనేమో వివాహాలు జరిగినటువంటి వ్యక్తుల మధ్య వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోదాన్ని వ్యభిచారం అన్నారు. జారత్వం అంటే బిఫోర్ మ్యారేజ్కి మామూలుగా శరీర కోరికలు తీర్చుకోవడాన్ని జారత్వం.
బైబిల్ చదివిన తర్వాత అందులో ఉన్న టెన్ కమాండ్మెంట్స్లో ఏదైనా సరే ఫస్ట్ నేనే ఉండాలి, స్వార్థమైనటువంటి దేవుడిని అని చెప్పి ఆయనే చెప్పుకోవడం జరిగింది. మరి దాని గురించి
స్వార్థమైంది అనేది కరెక్ట్ కాదంటారండి. ఎందుకంటే ఒక తండ్రి తన పిల్లలకి నేనే తండ్రిని చెప్పుకోవడం తప్పేం లేదు. ఒక తండ్రి పిల్లలకి నేనే తండ్రిని చెప్తే నువ్వు స్వార్థంతో చెప్తున్నావు నాన్న అంటే ఎట్లా ఉంటా?
నాకు ముందు కానీ వెనక కానీ దేవుడు అనేవాడు ఎవడు లేడు, నేనే అని అన్నాడు. అన్నప్పుడు మరి యేసు ప్రభు దేవుడు ఎట్లా అవుతాడని నేను అంటున్నా.
ఇందాక నేను మనం అదే అనుకున్నాం కదండి, దేవుడు మనిషిని సేవ్ చేయడానికి త్రీ డైమెన్షన్స్ వర్క్ చేయాల్సి వచ్చింది అనేది. త్రీ డైమెన్షన్లు సేవ్ చేయాల్సి చేస్తేనే మనిషి సేవ్ అవుతున్నాడు.
ఓకే.
నేను చెప్పాలనుకుంది ఏంటంటే నరేంద్ర గారు, కంప్లీట్గా ఇవాళ బోధకులు అనే వాళ్ళు, నేను నా అనుభవంతో చెప్తున్నది ఏంటి అంటే బోధకులే ప్రజలను జడగొడుతున్నారు. పాస్టర్లు అనేవాళ్ళు, ఫాదర్లు అనేవాళ్ళు చాలా మందిని పాడు చేశారు, ఇంకా చేస్తారు కూడా, చెడగొడుతున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే యేసుప్రభు వారు ఆ రోజులలో అన్నది ఏంటంటే గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపించలేడు అన్నాడు. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడు త్రోవ చూపించలేడు. అంటే ఒక టీచరు ఒక పిల్లవాడిని బాగు చేయాలంటే టీచర్కు సబ్జెక్ట్ రావాలి, ఆ టీచర్కు విషయం తెలిస్తేనే చేయగలుగుతారు. ఈ రోజుల్లో చాలా మంది దైవజనుడు అంటే పాస్టర్ అంటే ఏమనుకుంటున్నాడు, బైబిల్ పట్టుకుని బోధిస్తే సేవ అట్లా కాదు.
అయ్యో మీరు అట్లా మాట్లాడుతున్నారు. పాస్టర్ అంటే ఆ ఫ్యామిలీలో ఒక పూజారి అయిపోయాడు.
ఇప్పుడు అట్లా అయిపోయారు చాలా మంది.
ఇప్పుడు ఏంటంటే ఏదైనా ఏం చేయాలనుకున్నా కానీ పాస్టర్ గారికి చెప్పావా అనేసి అంటాం. లేదంటే ఒకవేళ బై మిస్టేక్ ఈరోజు సంథింగ్ ఏదో జరిగింది వాళ్ళ ఇంట్లో, నెక్స్ట్ డే చర్చికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అమ్మ చేసుకున్నారా, తిన్నారా, పిలవలేదు కదా, అట్లా అయిపోయింది పరిస్థితి.
మీరు అన్నది ఏంటంటే బ్రతకడానికి వచ్చిన సేవకు, బ్రతికించడానికి వచ్చిన సేవకులు కాదు.
అది
సేవకుడు అంటే బ్రతికించడానికి వచ్చిన వాడు. కానీ వీళ్ళు బ్రతకడానికి వచ్చారు కదా మనంతా.
మరి ఈ రోజుల్లో ఈ రోజుల్లో లిటరల్లీ చాలామంది రోడ్ల మీద వెళ్ళి ప్రవచనాలు అంటే ప్రతి ఒక్కరు ప్రవచించాలి, మేము ఇంటింటికి వెళ్ళి దేవుడికి వాక్యం చెప్పాలి అనేసి వెళ్ళడం, అండ్ అక్కడ అమాయకమైనటువంటి జనాల్ని మభ్యపెట్టి ఏదో ఏది మీరు మా యేసు ప్రభువుని నమ్మితే మీకున్న కష్టాలు పోతే, మీరు డబ్బులు ఎక్కువగా వచ్చేస్తే మీకు డబ్బు దేవుడు బాగా ఇచ్చేస్తాడు అని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి వాళ్ళని మతంలోకి లాగడం, ఇవన్నీ ఎంతవరకు రైట్ అంటారు?
యేసుప్రభు నమ్మితే కష్టాలు కష్టాలు ఎక్కువ అవుతాయి, కానీ దాంట్లో ప్రభు సాయం చేయగలడు, కష్టాలలో సాయం చేస్తాడు ప్రభు అంతవరకు. కానీ చాలామంది ఏంటంటే డబ్బులు వస్తాయి, ఇది వస్తాయి, ఇది వస్తాయి అనేది కాదు. ఒక పిల్లవాడిని తండ్రి ఎలాగైతే కేర్ తీసుకు, పిల్లవాడికి కష్టాలు రావు, కష్టాలు వస్తాయి.
తండ్రి సాయం చేస్తాడు, అదే చేస్తాడు ప్రభు అంతవరకు.
హ్మ్.
కష్టాలు వస్తాయి, బైబిల్లో చాలా క్లియర్గా ఉంది, చాలా శ్రమల గుండా వెళ్ళాల్సి వస్తుంది మనం అని ఉంది. కానీ దాంట్లో ప్రభు సాయం చేస్తూ నడిపిస్తూ ఉంటాడు
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు వీళ్ళంతా దుర్బోధలు చేసే వీళ్ళందరినీ కూడా లోపలికి
చాలామంది. అందుకనే వీళ్ళు బోధించే వాళ్ళకు ఎవ్వరు కూడా దేవుని వద్దనుకోరండి నాగేంద్ర గారు, దేవుని ఎవరు వద్దనుకోరు. ప్రజెంటేషన్ను సరిగా చేరాకపోవటం వీళ్ళకి తెలియదు.
హ్మ్.
దేవుణ్ణి ఎవరు వద్దనుకోరు, ఎవరైనా దేవుడు అంటే ఇష్టమే. కానీ ఆ ప్రజెంటేషన్ ఎట్లా ఏంటనే చెప్పరాక ఎంత ఈజీ అసలు వీళ్ళకి తెలిస్తే కదా చెప్పాల్సింది.
హ్మ్.
అలా అవటం వల్ల హట్ అవుతున్నారు.
హట్ అవ్వడం వల్లే వాళ్ళు మళ్ళీ ఎక్స్ క్రిస్టియన్స్గా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడాలు.
ఫస్ట్ దేవుడితో సంబంధం ఏర్పడాలి ఒక మనిషికి. ఎట్లా బ్యాక్ వెళ్ళడండి. బైబిల్ ప్రసంగాలు చేయొచ్చు, చదవచ్చు, పాటలు పాడవచ్చు, ఇవన్నీ ఇవ్వచ్చు, బాప్తిసం తీసుకోవచ్చు, బ్యాక్ వెళ్ళిపోతారు. సంబంధం లేకపోతే బ్యాక్ పోవాల్సిందే.
కాకపోతే నేను అనేదల్లా క్వశ్చన్ మీకు అర్థమైందో కాదో తెలియట్లా, బట్ అదేంటంటే ఈ రోజులో జరుగుతున్నటువంటి ఏదైతే మత ప్రచారాలు ఉన్నాయో అవి కరెక్టా రాంగా మీ దృష్టిలో?
దీంట్లో ఏంటంటే ఇప్పుడు మీరు యేసు ప్రభువారిని, అందుకనే ఈ క్రైస్తవ్యాన్ని ఫస్ట్ టైం మీరు అన్నారు క్రైస్తవ్యం అంటే ఏంటంటే ఒక క్వశ్చన్ మంచిది అడిగారు. యాక్చువల్ క్రైస్తవ్యం అంటే నేను ఏం చెప్పాను డెఫైన్ దాన్ని ఇప్పటి వరకు నేను చెప్పింది ఎవరు చెప్పలే ప్రపంచంలో. ఆ డెఫినేషన్ మనం మా మార్నింగ్ మాట్లాడుకున్నది ఫస్ట్ స్టార్టింగ్లో అదేంటంటే దేవుడి పక్షంగా అభిషేకించబడి పరిపాలన నిర్వర్తించడం ఒక సిస్టమ్.
రైట్.
ఇది హై డెఫినేషన్ యాక్చువల్గా. ఇది ఇంత బ్రాడ్తో ఆలోచించగలగాలంటే ఎవరైనా ఎవరికి తెలుస్తలే చాలా మందికి. ఆ కృష్ణ అంటే బైబిల్ పట్టుకుని పోవటం, ఆ చర్చికి రావటం, కానుకలేయటం, బాప్తిసం, ఇది కాదు.
అయ్యో, మీరు ఇప్పుడు సపోజ్ మీరు క్రిస్మస్ వచ్చింది, క్రిస్మస్కి మీరు క్యారల్స్కి ఏదో వెళ్ళారు ఇంటికి, బైబిల్ని ఆ అడుక్కునే పళ్ళెంలో ఇట్లా తెరివి తెరిచి పెడతారు. ఏంటది అట్లా? డబ్బులు అందులో పెట్టేసి ఇవ్వాలి, లేకపోతే అందులో మళ్ళీ తక్కువ వచ్చినాయి నంబరింగ్ అయిపోయింది. ఆ బైబిల్ మూయడం జరగదు, ఆ మూయడం జరగదు అది.
రైట్. ఇప్పుడు మీరు అనేది జరుగుతున్నాయి క్రైస్తవ్యంలో ముమ్మాటికి జరుగుతూ ఉన్నాయి. అందుకనే మేమేం చేస్తున్నామంటే దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని అసలు దేవుడికి ఇవ్వటానికి ఎవరు అర్హులు, అసలు ఇవ్వడానికి అర్హత లేదు మనిషికి, దేవుడికి ఏమి ఇస్తాడండి అని చాలా మంది అంటారు. నీకు ప్రార్థన చేస్తామని చెప్పి ప్రార్థన ప్రే చేసాను చేతులు పెడతాను, నాకు ఎందుకంటే అవసరం లేదు, ప్రేయర్ చేశాను కదా హ్యాపీగా ఉండండి దర్శనం అంటే మేము చాలా మంది పాస్టర్లకి ఇస్తుంటే ఓకే పాస్టర్లకి ఇవ్వచ్చు కదా, నువ్వు దేవుడికి ఏమి ఇస్తావు, దేవుడు అంటే బెగ్గర అనుకున్నావా, మేము బ్రతకడానికి వచ్చామా? నో అంటున్నప్పుడు అదేంటంటే అవును మరి మేము చెప్పేది మేము అందుకనే సావాసంలో మేము అనౌన్స్ చేస్తాం, తిరిగి జన్మించిన వాళ్ళు కానుకలు వేయొద్దండి అంటాం మేము.
సూపర్.
మేము ప్రపంచానికి చెబుతాం స్లోగన్స్ ఇవి. తిరిగి జన్మించకపోతే నువ్వు కానుక పెట్టి ముట్టుకోవడానికి అర్హత లేదు నీకు. నువ్వు ఇష్టానుసారంగా బ్రతికొచ్చి దేవునికి ఇస్తా అంటే తీసుకుంటాడు ఏంటి దేవుడు, అంత దగ్గర చేతగనుడా? ఇది బైబిల్ చెప్పే సత్యం, ఇదే చెప్తున్నాం మేము. ఏ రోజులు ఎవరు చెప్తున్నాడు ఎవరు చెప్పరు. మరి చూడండి,
I mean సరే పేరు తీయొద్దంటే తీయను, బట్ నేను మాట ఏంటంటే లోపలికి వెళ్ళడమే ఆలస్యం. వెళ్ళిన తర్వాత కొంతసేపు ఉండటం, జస్ట్ డోర్లు మొత్తం క్లోజ్, ఒకటే డోర్ ఓపెన్ ఉంటుంది. అది కూడా ఏంటంటే కవర్లు ఇచ్చిన తర్వాత మొత్తం చుట్టూ డో డోర్లన్నీ ఐదు ద్వారాలు ఉంటాయి. ఆ ఐదు ద్వారాల్లో ఒక్క ద్వారం మాత్రమే ఓపెన్ ఉంటుంది. ఓపెన్ ఉండి ఆ కవర్స్లో ఓకే మ్యాటర్ ఉందా లేదా చూసుకోవడం, ఓకే నువ్వు బయటకు వెళ్ళొచ్చు, మీరు పెట్టలేదండి తొందరగా ఈ మ్యాటర్ పెట్టి అప్పుడు బయటకు వెళ్ళండి, ఆపేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నేను ఇక పేర్లు ఎత్తను కానండి, సరే మీరు పేర్లు అన్నారు కానీ నేను చాలామంది కొన్ని ప్లేసెస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్పి చెప్పారు నాతో చాలామంది, అది సేవ కాదండి చాలా బిజినెస్ లాగా ఉన్నాయండి. మన దగ్గర చూసి వచ్చిన వాళ్ళు కొంతమంది విజయవాడలో ఆటో డ్రైవర్స్ కొంతమంది, అందుకే మీకు పేర్లు చెప్పాను కానీ పేర్లు చెప్పి అదేంటండి మేము ఇట్లా ఉంటుంటే అట్లా డిమాండ్ చేసి చాలా బాధపడ్డ సందర్భాలు చాలా ఉన్నాయి. మేము
నిలువు దోపిడీలు ఇచ్చేయమంటున్నారండి. దరిద్రం ఏదో పాపం వాళ్ళ పుట్టినరోజు ఏదో అని చెప్పి సంఘానికి వెళ్ళి కొంచెం ఒక ప్రేయర్ చేసుకుని వద్దాం అని చెప్పి వాళ్ళు వెళ్తే వాళ్ళు ఆ గోల్డ్ అన్నీ చూడడం, దేవుడికి నిలువు దోపిడీ ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పడం, మొత్తం తీసి లోపల వేయడం, వెళ్ళిపోవడం.
మీరు ఇప్పుడు అన్నందుకు మొన్న మేము ఒక దగ్గర ప్రేయర్కి వెళ్ళామండి. ప్రేయర్కి వెళ్తే ముస్లిమ్స్ వాళ్ళు ప్రభు నమ్ముకున్నారు చక్కగా. చాలా సంవత్సరాల తర్వాత బాబు పుట్టాడట. సరే ఆయన చేశాడు, బాగానే ఉంది. అయిన తర్వాత నాకు వాక్యంలో లేవు ఇవన్నీ కూడా. యాక్చువల్గా ఏంటంటే పాట పాడతారట యాక్చువల్గా. పాట అంటే అబ్బాయిని దాంట్లో పెట్టేసి ఇంత డబ్బు అని చెప్పేసి పాట పాడుతుంటాడు. ఆయన ఆల్రెడీ ఆ పాస్టర్ ఏం చేసిందంటే ఒక కొన్ని రెండు మూడు లక్షలకు ముందే ఒకరికి చెప్పి పెట్టేసుకున్నాడు యాక్చువల్గా. అయితే సరే మొత్తానికి ఆ పేరెంట్స్ ఏమనుకున్నారంటే అబ్బాయిని దేవుడు ఇచ్చినందుకు ఒక యాభై వేలు ఇద్దాంలే అనుకున్నట వాళ్ళు మందిరం లోపలికి. సరే వాళ్ళకు ఒక యాభై అనుకుని ఈడు ఆల్రెడీ వేరే చెప్పించుకుని ఉన్నాడు కదా, సరే ఇవి పాట పాడుతున్నట్టు మొత్తానికి ఆ యాభై అరవై లక్ష లక్షన్నర రెండు మూడు దాకా వచ్చేసింది. ఇప్పుడు వీళ్ళు డైలమాలో పడ్డారు. చిన్న ఫ్యామిలీ, మామూలు ఫ్యామిలీ, ఇదేంటి ఇంత మనం ఎక్కడ ఇచ్చేస్తాం మొత్తానికి. ఆ వ్యక్తి ఏం చేసిండు, మీరు కనుక ఇవ్వకపోతే మీకు పిల్లగాడు బతకడు. నాకు ఆ విషయం తెలిసిన గుండె జల్లుమన్నది నాకు. అదేంటి అంటే అన్నాడండి మొత్తానికి. ఇక చెప్పు ఇప్పుడు ఏం సిచ్యువేషన్ ఏంటి ఇప్పుడు. మస్తు మంది ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు, లేరని కాదు, మస్తు మంది ఉన్నారు. అందుకనే మీకు ఇందాకనే దేవుడితో సంబంధం లేని బోధకులు, దేవుడితో సంబంధం లేని బోధకులు ప్రజలను జలగల్లాగా రక్తాలు పీల్చుతారు, నరకలో తోసి పడేస్తున్నారు. ఈడుబోడు అంటారు. అందరూ ఏమనుకుంటున్నారు అంటే బాప్సం తీసుకుంటే పరలో బాప్సం తీసుకుంటే పరలోకం వచ్చేటట్టు ఉంటే యేసు ప్రభువారు చనిపోవాల్సిన అవసరత ఉండేదే కాదు.
మరి ఇప్పుడు ఈ ఈ ఎట్లా అంటే నిజం చెప్పాలంటే ఇది ఒక సైకో ప్రపంచం అయిపోయింది వీళ్ళందరిలో.
ఇది కంప్లీట్గా. అందుకనే విశ్వాసంలో నుంచే రావాలి, ఇది విశ్వాసంలో నుంచే రావాలి. విశ్వాసంలో నుంచే బైబిల్ ఏం చెప్పాడు దేవుడు, అసలు ఏముంది దేవుడికి మనకు సంబంధం ఉందా అసలు లేదా అనేది వాళ్ళ నుంచి రావాలి. గొర్రెలాగా పోతా ఉన్నారు.